Rarandoi Ammamma Intiki. ఇటు పేరు ఏందో తెలుసా మీకు? ఈ గులాబీలాగా ఉండయి కదా, గులాబీలు కాదు, ఇది ఎడారి గులాబీ అంట, డెజర్ట్ రోజ్. భలే అందంగా ఉండయి కదా. ఈ కలర్ ఒక్కటే కాకుండా ఇది వైట్ కలరు, పింక్, ఇంకా రాణి కలరు, దానిలో వైట్. చూడండి ఎంత బాగుండయ్యా ఈ పూలు, డెజర్ట్ రోజ్. చామంతులు చూడండి ఎంత విరబూసినాయో, ఎంత ముద్దొస్తుందో మందార పువ్వు, ఎంత చక్కగా ఉందో చూడండి. డెజర్ట్ రోజు మూడు మూడు రకాలు. పువ్వు నిర్మాణం కూడా మార్పు. ఇది ఒక రకం ఉందా, ఇది ఒక రకం ఉంది, ఇది గులాబీ లాగా ఉంది, పెద్దగా కూడా ఉంది. ఇది అసలైన గులాబీ.